నమస్తే, welcome to N H T V. Pakistan అవమానం ఎదురైంది మలేషియాలో. గతంలో యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో ప్రయత్నం చేసింది, ఇరాన్లో కూడా ప్రయత్నం చేసింది. భారత్కి వ్యతిరేకంగా భారత్ని దోషిగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేసింది, ఆపరేషన్ సింధూర్ని తప్పుపెట్టేటువంటి ప్రయత్నం చేసింది. కానీ గతంలో లాగా పరిస్థితి లేదు. ఇస్లామిక్ కంట్రీస్లోనే Pakistan కి చెంప మీద కొట్టినట్టుగా సమాధానం వస్తోంది. తాజాగా మలేషియాలో కూడా అదే జరిగింది. మన ఎంపీల బృందం, భారత ఎంపీల బృందం తాజాగా మలేషియాలో పర్యటించారు. అక్కడ ప్రతి దేశంలో జరిగినట్టుగానే ఆపరేషన్ సింధూర్ని ఎందుకు నిర్వహించాల్సి వచ్చింది, pakistan యొక్క వక్రబుద్ధిని, ఉగ్రవాదాన్ని ఏ విధంగా pakistan దగ్గరుండి ప్రోత్సహిస్తోంది, ఏ విధంగా ఫండింగ్ చేస్తోంది అనేటువంటి విషయాలను ప్రపంచ దేశాలకు ఈ మన ఎంపీల బృందం ప్రతి దేశానికి వెళ్ళి వివరించడం జరుగుతుంది. ఈ వివరించేటువంటి క్రమంలో మలేషియా కూడా వెళ్ళడం జరిగింది. సంజయ్ ఝా ఎంపీ, ఆయన నేతృత్వంలో కొంతమంది ఎంపీలు అక్కడ పర్యటించారు. అయితే ఈ ప్రోగ్రామ్స్ అన్నింటినీ క్యాన్సిల్ చేయండి, మనము మనము ఒకటి, pakistan ముస్లిం కంట్రీ, అలాగే మీది కూడా ముస్లిం కంట్రీ కాబట్టి భారత్ మనం తిప్పికొట్టాలనేటువంటి ఒక నెరేటివ్, ఒక ఫాల్స్ నెరేటివ్ బిల్డ్ చేసేటువంటి ప్రయత్నం pakistan చేసింది. ముస్లిం కంట్రీస్కి వెళ్ళి ఏదో సానుభూతిని పొందేటువంటి ప్రయత్నం చేస్తుంది. కానీ చాలా చోట్ల Pakistan కి ఎదురుదెబ్బ తగులుతోంది. మలేషియాలో కూడా అదే జరిగింది. కేవలం టర్కీ, అజర్బైజాన్ మాత్రమే కాస్త సానుకూలంగా స్పందిస్తున్నాయి Pakistan కి. అసలు మలేషియాలో ఏం జరిగింది? ఈ బ్రదర్హుడ్, ఇస్లామిక్ బ్రదర్హుడ్ అనేటువంటి కాన్సెప్ట్తో ఈ కార్డుని, ఇస్లాం అనేటువంటి కార్డుని pakistan ప్రయోగించే ప్రయత్నం చేస్తోంది. గతంలో వరకు అది సక్సెస్ అయింది గతంలో, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కనిపించట్లేదు. ఇది ఎందుకు ఫెయిల్ అవుతోంది? వచ్చినటువంటి మార్పు ఏంటి ఇస్లామిక్ కంట్రీస్లో కూడా? Let's talk about it. నాతో ఈ చర్చలో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు రాజశేఖర్ గారు. రాజశేఖర్ గారు నమస్తే అండి.
నమస్తే రాజు గారు.
సో ముందుగా మలేషియా గురించి మాట్లాడుకుందాం సార్. అసలు మలేషియాలో pakistan ఏం ప్రయత్నం చేసింది? కొన్ని ప్రపోజల్స్ పెట్టినట్టుగా ఉంది. ఐక్యరాజ్య సమితిలో కశ్మీర్ విషయంలో మీరు మద్దతుగా నిలబడాలి, అలాగే వచ్చినటువంటి ఎంపీలకి కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి కదా, ప్రోగ్రామ్స్ మొత్తం క్యాన్సిల్ చేయాలి. వీళ్ళు పెట్టినటువంటి ఏ ఒక్క ప్రపోజల్ కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేసినట్టుగా లేదు, రిజెక్టెడ్ రిజెక్టెడ్ అని కొట్టినట్టుగా ఉన్నారు. సో మీ రెస్పాన్స్ ఏంటి సార్?
అవును. ముందుగా nhtv ప్రేక్షకులకు నమస్కారం. మనకు ఏదైతే ఈ ఏప్రిల్లో జరిగిన అటాక్ తర్వాత and May seventh to tenth వరకు india india చేసిన ఆపరేషన్ సింధూర్ యాక్టివిటీ తర్వాత ఇండియన్ గవర్నమెంట్ ఒక ఫిఫ్టీ వన్ మెంబర్స్ ఎంపీస్, అది కూడా అందులోనూ అన్ని పార్టీస్ డెలిగేషన్, అపోజిషన్ పార్టీలు, ఎన్డీఏ అండ్ ఇండియా అలయన్స్ అన్ని పార్టీల నుంచి ఒక గ్రూప్, ఒక సెవెన్ గ్రూప్స్ తయారు చేసింది రాజు గారు.
అవును అవును అవును
మనందరికి తెలిసిన విషయాలే. ఆ సెవెన్ గ్రూప్స్లో మీరు అన్నట్టుగా జేడీయూ ఎంపీ అయినటువంటి సంజయ్ ఝా గారి యొక్క ఆధ్వర్యంలో ఒక గ్రూపు కొన్ని ఏషియన్ కంట్రీస్ని విజిట్ చేసి అక్కడ ఇండియన్ గవర్నమెంట్ యొక్క స్టాండ్ ఏంటి, అసలు ఈ ఆపరేషన్ సింధూర్ ఎందువలన చేయాల్సి వచ్చింది, అండ్ అందులోనూ pakistan చేస్తున్న ఈ క్రాస్ బార్డర్ టెర్రరిజం అనుకోండి, అండ్ చేస్తున్న అనేక ఆకృత్యాలు, అది జమ్మూ కాశ్మీర్లో అయినా సరే, త్రూ అవుట్ the India అయినా సరే, అవి టెర్రరిస్ట్ యాక్టివిటీస్ అనుకోండి, ఇంకా అనేక రకాలుగా ఇండియన్ సిస్టమ్స్ని స్క్రబుల్ చేయడానికి అనేక రకాలుగా పనులు చేస్తూ ఉన్నారు. ఇట్లాంటివి చాలానే జరుగుతూ ఉన్నాయి. అండ్ వీటి యొక్క pakistan యొక్క యాక్చువల్ తన నిజ స్వరూపాన్ని ప్రపంచానికి చెప్పాలి. అండ్ india యొక్క స్టాండ్ క్లియర్గా అసలు చాలా మందికి ఏంటి అంటే కాశ్మీర్ కానీ india pakistan యొక్క ఈ రిలేషన్షిప్ కానీ దీంట్లో అసలు జరుగుతున్న విషయాలు కానీ చాలా దేశాలకి, చాలా దేశాలలో ఉన్న ప్రతినిధులకి, అక్కడ ప్రతినిధులకే కాదండి, అక్కడ ఉన్న ఎంపీస్కి, మీడియా హౌసెస్కి, వీళ్ళకి కూడా ఒక నిజమైన క్లారిటీ లేదు. మొన్న మనం రీసెంట్గా కూడా స్కై న్యూస్లో, యూకేలో ఒక స్కై న్యూస్లో మాట్లాడుతున్నప్పుడు ఆ రిపోర్టరు వెరీ క్లియర్గా చెప్పింది ఏంటి అంటే, మీరు ఈ కాశ్మీర్ గురించి అంటారు ఏంటో అంటారు కానీ మనం ఏమున్నా కానీ వెస్ట్రన్ మీడియాలో వచ్చే కొన్ని న్యూస్ గురించి మేము చదివి దీని గురించి అర్థం చేసుకోవడమే తప్పితే ఎక్కడా కూడా అసలు మాకు క్లారిటీ లేదు. ఇందులోనూ పెద్ద ప్రాబ్లం ఏంటంటే india నుంచి ఐదర్ బ్యూరోక్రాట్స్ అనుకోండి, పొలిటీషియన్స్ అనుకోండి, గ్లోబల్ ప్లాట్ఫామ్స్ పైన వెళ్ళి ఈ ఇష్యూని ప్రాపర్గా మాట్లాడిన సిచ్యువేషన్స్ చాలా తక్కువ ఉన్నాయి.
అవును
మనకు మోస్ట్గా తెలిసింది వెస్ట్రన్ మీడియా కొన్ని యాంటీ ఇండియా మీడియా హౌసెస్ పెద్దవి ఉన్నాయి, వాళ్ళే ఈ ఈ న్యూస్ కవరేజ్ చేస్తారు. And most of the time కూడా అసలు ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లేదు. సో దీన్ని కౌంటర్ చేయడం కోసము నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్ ఈ సెవెన్ డెలిగేషన్స్ ని ఆల్మోస్ట్ ఒక థర్టీ టూ క్యాపిటల్స్ కి పంపించారండి.
అవును
అయితే మలేషియాకి ఈరోజు వెళ్ళాల్సిన డెలిగేషన్ వెళ్లే ముందు ఆల్మోస్ట్ వాళ్ళకి అక్కడ ఒక పది ఎంగేజ్మెంట్స్ ఉన్నాయి.
అవును programmes.
అంటే different Different activities, almost ఒక టెన్ యాక్టివిటీస్ ఈరోజు స్కెడ్యూల్ అయి ఉన్నాయి. pakistan తన యొక్క అంటే తన వంకర బుద్ధి అనుకోండి, లేదు అంటే తను చేసే ఈ పిచ్చి పనులలో భాగంగా ఈరోజు ఆ మలేషియన్ గవర్నమెంట్ అప్రోచ్ అయ్యి ప్రైమరీగా వీళ్ళు అడిగింది ఏంటి అంటే, మేము మన ఇద్దరము Islamic countries, we are Muslim brotherhood. సరే, ఇంతకుముందు ముస్లిం బ్రదర్హుడ్ అనేది పెద్ద కాన్సెప్ట్ ఉండేది, ఇప్పుడు దాని అంత ప్రాచుర్యంలో లేదు. కానీ మనమంతా ఇస్లామిక్ కంట్రీస్, మీరు మనందరం కూడా కోఆపరేట్ చేసుకోవాలి. సో కాబట్టి india డెలిగేషన్ ఫిక్స్ చేసిన ఆ పది ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటిని క్యాన్సిల్ చేయండి. క్యాన్సిల్ చేసి ఇండియన్ డెలిగేషన్ని ఎవరు కలవకుండా రిటర్న్ పంపించేసేయండి. అది కూడా ఎంత దుర్మార్గంగా అంటే రాజుగారు, India డెలిగేషన్ మరి ఆ కంట్రీకి పోక ముందుకు ఇవన్నీ ఫిక్స్ చేయడానికి ముందు వాళ్ళని అప్రోచ్ అయ్యి క్యాన్సిల్ చేపించలేదు. ఏం చేశారు, India డెలిగేషన్ అంతా కంట్రీస్కి వెళ్ళేంత వరకు వెయిట్ చేసి ఆ తర్వాత ఇట్లాంటి ప్రపోజల్స్ అనేది చేశారు. ఎందుకు అంటే ఒక రకంగా ఇండియన్ డెలిగేషన్ ని
అవమానించడానికి,
పెద్ద ఎత్తున అవమానపరచడానికి కోసం. ఎగ్జాక్ట్ గా ఏంటి అంటే అక్కడి వరకు పోయారు, పోయిన తర్వాత వీళ్ళ ఫేస్ల పైన దర్వాజా వేసేసారు, వీళ్ళని దగ్గరికి రానివ్వలేదు, వాళ్ళు వద్దన్నా కానీ ఈ డెలిగేషన్ అంతా ఈ కంట్రీస్ లో పోతా ఉంది అని ఒక రకమైన ఒక నెగటివ్ నెరేటివ్ ఒకటి క్రియేట్ చేసి India India ఒక డెలిగేషన్ యొక్క పరువు తీయాలని చెప్పేసేసి ఒక పెద్ద కుట్ర చేసి దానితో దానిలో భాగంగా మలేషియాని అప్రోచ్ అయ్యారు.
కానీ మలేషియా ఇప్పుడు ఈ ఈ కార్డు ఏదైతే ఇది ఈ ఇస్లాం కార్డు లేదా ముస్లిం బ్రదర్హుడ్ అనేటువంటి ఒక ఒక కార్డుని ప్రయోగించడానికి pakistan ప్రయత్నం చేసిందో అది బెడిసికొట్టింది. బట్ మలేషియా భారత్ వైపు ఉండడానికి మొగ్గు చూపడానికి pakistan అభ్యర్థి ఏదైతే కోరిందో దాన్ని రిజెక్ట్ చేయడానికి బలమైనటువంటి కారణాలు ఏమైనా ఉన్నాయా? ట్రేడ్ రిలేషన్స్ కానీ లేకపోతే ఏమైనా ఉన్నాయా?
రాజు గారు, ఇప్పుడు ఫస్ట్ అసలు నే Pakistan ఎందుకు ఎంటర్టైన్ చేయట్లేదో చూద్దాం ఒకసారి. మేజర్గా ఇస్లామిక్ కంట్రీస్ అన్నీ కూడా ఇంత ముందుకు ఒక ఇస్లామిక్ ఆర్గనైజేషన్ ఒకటి సెటప్ చేసుకోవాలని వీటిని అన్నిటిని చేయాలని చెప్పేసి చాలా వర్క్ జరిగింది అండ్ ఇంకా కంటిన్యూ కూడా జరుగుతూనే ఉంది అది. కానీ ఎప్పుడైతే pakistan ఇస్లాంకి ఒక టార్చ్ బేరర్గా ఇదొక హోలీ ల్యాండ్గా ఏర్పడిన pakistan గత డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాలు తన జర్నీ చూస్తే ఏమవుతుందంటే రాజుగారు, ఇంటర్నల్గా ఇస్లాం కోసం చేసే పనులే కాకుండా ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ వల్ల ఓన్లీ Pakistan కాదు మిగతా దేశాలు కూడా అనేక రకాల ఇబ్బందులు పడ్డాయి. ఎప్పుడైతే ఉసామా బిన్ లాడెన్ Pakistan లో దొరకడము అదొక పెద్ద టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవచ్చు.